యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా ముసలి వాళ్ళ వృద్ధాప్య పింఛన్లు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తే, ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేస్తే నా ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళే అవకాశం మెండుగా ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. అందరూ కూడా ముఖ్యంగా వృద్ధులను గౌరవించాలి, పెద్దలను గౌరవించాలి అని చెబుతూ ఉంటారు. ముసలి తరం వచ్చిన తర్వాత ఎంతో మంది అసలు కుమారులు కావచ్చు, కూతుళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళను నిర్లక్ష్యం చేస్తారు. వాళ్ళను కొంతమంది అనాథాశ్రమంలో చేస్తారు, మరికొంతమంది సాకలేక వీధుల పాలు చేస్తారు. ఈ విధంగా వృద్ధులకు ఆసరాగా ఉండాలి అని చెప్పేసి ప్రభుత్వాలు ఎన్నో రకాలైన పథకాలు ప్రవేశపెట్టాయి. అందులో భాగంగా వృద్ధులకు పింఛన్ పథకం ఏర్పాటు చేసింది. పింఛన్ పథకం ఏర్పాటు చేసి ఉన్నప్పటికీ పలు రాజకీయ కారణాల వల్ల ఎంతో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారు వృద్ధాప్యులు. అంటే ప్రస్తుత రాజకీయ స్థితిగతుల ప్రకారం చూస్తే ప్రతి నెల 1వ తేదీ అందాల్సిన పింఛన్ అందలేదు. ఎందుకో ఎన్నికలు సమీపిస్తున్నందున ఈ రాజకీయ స్టంటు ప్రారంభం అయ్యింది. అది ప్రతిపక్ష నేతల స్టంటు అనుకోండి, అటు తర్వాత అధికార పార్టీ నేతల స్టంటు అనుకోండి, వెరసి వృద్ధుల పరిస్థితి దారుణంగా తయారు అయ్యింది. అసలు ఎంత ఎండ, అసలు ఈ ఎండ వేడిమికి ఒక రకమైన వయసు యువత కూడా బజార్లలో తిరగలేని పరిస్థితి, మధ్య తరగతి వయస్కులు కూడా బజార్లో తిరగలేని పరిస్థితి. అటువంటి వృద్ధులను రోడ్ల మీదకి ఈడ్చడం ఇది సమంజసం కాదు. ఏమిటి ఈ ముసలి రాజకీయం? ఏమిటి ముసలి రాజకీయం? ఏమిటి ఈ ముష్టి రాజకీయం అనే సందేహం రాకమానదు. ఇది ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల నుంచి చూస్తే ఆంధ్ర అంతా ఇదే జరుగుతూ ఉన్నట్లు ఉంది. 1వ తేదీ ఇవ్వాల్సిన వృద్ధాప్య పింఛన్ ఇవ్వలేదు. మేడ 1 సెలవు బ్యాంకులు, 2వ తేదీ బ్యాంకుల వద్దకు వచ్చారు. బ్యాంకుల వద్దకు వచ్చి ఎండ వేడిమికి తట్టుకోలేక వాళ్ళ అగసాట్లు అన్ని ఇన్ని కావు. ఆ అగసాట్ల రూపాన చూస్తే ప్రస్తుతం పులివెందుల్లోని ఆంధ్ర బ్యాంకు వద్ద ఒక వృద్ధుడు ఉదయం 8 గంటల నుంచి వెయిట్ చేసి దాదాపు మధ్యాహ్నం 1 గంట వరకు ఆయన స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో ఎవరు పట్టించుకుంటున్నాడో. అయితే ఆంధ్ర బ్యాంక్ వాళ్ళు కూడా కొన్ని వసతులను ఏర్పాటు చేశారు, నీటి సౌకర్యం కల్పించారు, ఆ తర్వాత షామియానాలు వేశారు నీడ కోసం. కానీ ఆ ఎండ వేడిమికి ఓ వృద్ధుడు ఆ వయసు తట్టుకోవాలి కదా. ఆ వృద్ధుని అడిగితే వివరాలు ఇలా ఉన్నాయి చూడండి. ఇలా అంటే ఎవరి రాజకీయ తతంగం, ఎవరి చేష్టలు వాళ్ళవి. ఈ రాజకీయ కోణంలో వృద్ధులు అన్యాయం అవుతున్నారు, బలి అవుతున్నారు అనేదే ఈ చిన్న వీడియో. సీఎం ఊర్లో ఓ వృద్ధుని బాధ చూడండి. ఇలా ఈ వీడియోలో నా Rama Rajyam ఛానల్ కు వివరించాడు. చూడండి ఈ వీడియోలో.
చెప్పేదానా, ఎన్ని గంటలకు వచ్చినావు? ఏ దానికి వచ్చినావు? ఇక్కడ ఎందుకు ఇక్కడ?
పింఛనీకి వచ్చినా సార్.
ఆ?
పింఛనీకి.
పెన్షన్గా? ఎంత వస్తుంది నీకు పెన్షను?
3000.
3000. ఎన్ని గంటలకు వచ్చినావు?
8కి.
8కా? ఇప్పటి వరకు పెన్షన్ ఇయ్యలేదా? ఏమంటున్నారు?
రేపు రామంటారు సార్.
పొద్దున్న టిఫిన్ తిన్నావా? భోజనం?
భోజనం ఇంటికి పోతున్నా.
ఇప్పుడు ఇంటికి పోవాలా? ఎంత దూరం ఉంది బ్యాంకు నుంచి ఇంటికి వరకు?
లోటుపురం సార్.
రోడ్డుపురం అంటే నడుచుకుంటూ వచ్చినావా?
నేను ఆటోలో వచ్చిన సార్.
ఆటోలో వచ్చినావా? ఆటో ఎంత ఇచ్చినావు?
ఆటోలో కాదు, బండిలో వచ్చినా, మా వాళ్ళ బండ్లు.
ఆహా, నువ్వేం రావడానికి ఖర్చు ఏం లేదు.
అవును.
అయితే ఓ పొద్దున్న నుంచి 8 గంటల నుంచి ఇప్పుడు వచ్చినావు. ఏమి ఇచ్చినారు వాళ్ళు బ్యాంకు వాళ్ళు?
ఏమి లేదు సార్.
ఏమి ఇవ్వలేదా? ఏదే ఆ స్లిప్ చూపి, ఆ స్లిప్.
ఇది వాళ్ళకనే ఉంది సార్.
ఇదేంది?
ఇది అకౌంట్ బుక్.
అకౌంట్లా? ఆహా. మళ్ళీ ఇప్పుడు వచ్చేంత వరకు ఉంటావా, వెళ్ళిపోతావా?
వెళ్ళిపోతా సార్.
వెళ్ళిపోతావా? ఏమి?
పద్దెనిమిది రావాలి.
ఇప్పుడు ఎట్లా ఎండకి ఎట్లా పోతావు?
ఆటోలో పోతా సార్.
ఆ?
ఆటోలో.
ఆటోలో పోతావా? ఆటో డబ్బులు వేయాలి కదా.